హాయ్ ఆల్, ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? మరి వానాకాలం కదండి, మరి చెట్లు అవి మంచిగా పెరుగుతున్నాయి. మరి మా గార్డెన్లో ఒక వింత జరిగిందండి, దాన్ని మీతో కూడా షేర్ చేసుకుందాం అనిపించింది. మీరు చూడండి, ఏంటో చెప్పండి, మెసేజ్ పెట్టండి.
హాయ్ వ్యూవర్స్, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? Welcome to Amma videos. Kusuma Kumari J at Kusuma997. వానాకాలం కదండి, మామూలుగానే వానలు ఉంటున్నాయి, వస్తున్నాయి, బాగా వస్తే ఎక్కువగా వస్తున్నాయి, లేకపోతే ఎండలు కూడా ఎక్కువగానే ఉంటున్నాయి కదా. సో మరి మొక్కలు పెంచుకునే వాళ్ళకి, గార్డెన్ మెయింటైన్ చేసే వాళ్ళకి ఈ వానాకాలం మనం నీళ్లు పోసే శ్రమ తప్పుతుంది. పైగా ఆ వాన నీళ్ళే మంచి వాటికి ఆహారం కూడా, మంచిది కూడా. అయితే బాగా మరీ ఓవర్గా ఉన్నప్పుడు మనం కుళ్ళిపోతాయి అనుకున్నప్పుడు కొంచెం షేడ్లో పెట్టుకోవాలి. అది లేనప్పుడు మామూలు తెరిపిగా ఉన్నప్పుడు మామూలుగా ఆరు బయట ఉంచితే బాగుంటాయి. అయితేనండి ఇవాళ నేను మీకు టిప్పు చెప్తున్నాను. అంటే ఆల్మోస్ట్ చాలామందికి ఈ మొక్కలంటే ప్రేమ ఉన్న వాళ్ళకి తెలిసి ఉంటుంది, కానీ అయినా తెలియని వాళ్ళు తెలుసుకుంటారని నేను చెప్తున్నాను. ఏంటంటే, సరే నేను అప్పుడప్పుడు ఈ ఉల్లిపాయలు పెడుతుంటా కదండి. ఉల్లిపాయలు మనం తెచ్చుకుంటాము, తెచ్చుకున్న వాటిలో కొన్ని మొలకలు వస్తూ ఉంటాయి. అన్నీ ఒకేసారి వాడం కదా, మొలకలు వస్తుంటే కొద్దిగా మొలక ఉన్నప్పుడు తీసుకొచ్చి ఇలా పెట్టేస్తుంటాను. వీటికి ఎక్కువ మట్టి అక్కర్లేదు, కొద్దిగా పెడతా. నీళ్ళు కూడా ఎక్కువ ఓవర్గా పోయక్కర్లేదు, మళ్ళీ కుళ్ళిపోతాయి కదా. 2 రోజులకు ఒకసారి అట్లా చిలకరించినట్టు చేస్తే సరిపోతుంది. ఇదిగోండి, ఇది ఏంటి టిప్ అనుకుంటున్నారు? ఇది టిప్ కాదు నేను చెప్పేది, ఇది మామూలుగా జనరల్గా జరుగుతుంది కదా అని చెప్తున్నాను. అయితే ఇవి చూడండి, ఇదేంటిది గుర్తుపెట్టారా? ఏంటో ఇది? ఇది చూడండి, ఇది గుర్తుపట్టారా? ఇదిగోండి, ఇది కొత్తిమీర అండి. కొత్తిమీర మనం బయట నుంచి తెచ్చుకుంటాం కదండి, కట్టలు కట్టలు తెచ్చుకుంటాము. అన్నీ మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవటానికి ముందుగా మనం కట్ చేసుకుని పెట్టుకుంటాం కదా, పెట్టుకోవాలి, అలాగే పెట్టుకోవాలి. వెళ్తా సహా పెడితే ఆ మట్టి గిట్టి అవన్నీ కూడా ఇది కదా, వేస్ట్ కదా, మనం పెట్టుకోవటానికి చోటు ఉండదు, వేస్ట్ కూడాను. అలా కట్ చేసి వేసుకుని వీలైతే కడిగి ఆరబెట్టుకోవచ్చు, లేదా కడగకుండా కడిగితే దబ్బున కుళ్ళిపోతున్నట్టుగా ఉంటుంది అనమాట. ఎలాగో మనం వాడుకునే ముందు కడుగుతాం కనుక ఇవి ఇంతవరకు కట్ చేసేసుకుని ఒక లెవెల్ నేను ఇంతవరకు కట్ చేసాను, ఇంతవరకు ఇదంతా పైన మళ్ళీ మొలకొచ్చింది. కట్ చేసేసి ఒక కవర్లో, పాలిథిన్ కవర్లో పెట్టి ఫ్రిడ్జ్లో, కవర్ కానీ నేనైతే ప్లాస్టిక్ డబ్బాలో పెడుతున్నాను. చక్కగా ఉంటుంది కొత్తిమీర, చివరి దాకా కూడా బాగుంటుంది అది. సరే, అట్లాగూ మనం స్టోర్ చేసుకునే సంగతులు అన్నీ మీకు తెలుసు కదా అందరికీను. అయితే ఇది ఎందుకు చూపిస్తున్నానంటే, ఇలా కట్ చేసింది నేను బయటనే అదే ఇది ఉంటుంది కదండి, హోల్స్ లేకుండా ఉంటాయి కదా టిన్స్ మనవి, పెరుగులు అవి బయట నుంచి వచ్చేవి ఉంటాయి కదా చిన్నవి వైట్వి. ఇదిగో ఇక్కడ ఉంది, ఇదిగో ఇదిగో ఇది ఉంటుంది కదా, అది దాంట్లో నీళ్ళు పోసానండి. నీళ్ళు పోసి పెట్టా 2 రోజులు.
పైగా వానలు కూడా ఉన్నాయి. బయట మొక్కల్లో కుండీ చూసుకోవాలి కదా మనం, ఎక్కడ పెడదామని ఆలోచిస్తూ నీళ్ళల్లోనే ఉంచాను. అట్లా వేళ్ళతో ఉంచాను అనమాట. ఉంచినాక ఆ 2 రోజులకి నేను కట్ చేసింది ఇంతవరకే కట్ చేశానండి, ఇంతే కట్ చేసింది. ఈ పైన అంతా పెరిగింది. మరి ముందే ఇట్లా ఉందనుకో నేను ఉంచాను కదా, కట్ చేసేస్తా కదా, కానీ తర్వాత పెరిగింది అన్నమాట. ఇదంతా ఇలా పెరుగుతాయి. సో ఇప్పుడు నేను కొంచెం మట్టి పెట్టి దీంట్లో పెట్టాను. మళ్ళీ 2 రోజులు అయింది ఇందులో పెట్టి. చూసారా, ఇలా పెంచుకుంటే ధనియాలు అవి వేసుకుంటే వస్తాయి. ఎలుకలు కోతులు వాటితో ప్రాబ్లం వస్తుంది నాకు. పంట పొలాల్లో ఎలాగైతే పాడు చేస్తాయి అట్లా పాడు చేస్తున్నాయి, నానా హంగామా చేసి. సువాసనగా ఉంటాయి కదా, పీకి పెడుతున్నాయి. అవి మొత్తం ఒక్కసారిగా వాడలేము. అవి నీళ్ళల్లో జాడించేటప్పటికి అది ఇదైపోతుంది కదా, మెతకబడినట్టు అయిపోయి మనకు వాడుకోవటానికి తొందరగా కాదు. ఆ రోజు వాడుకుంటేనే. మట్టి కూడా బోల్డంత కడుగుతాం, కడిగేప్పటికి ఏమవుతుంది, అంతా మెతకబడుతుంది, అంత నేవడం ఉండదు కదా, గట్టిదనం పోతుంది కదా ఆకులు. అలా వేస్ట్ అవుతుంది అన్నమాట మనకి, మన శ్రమ అంతా వేస్ట్ అయిపోతాం వచ్చిన తర్వాత పంటకు వచ్చేటప్పటికి. సో అందుకని ఈసారి నేను వేయలేదు, బయట వేయలేదు, బయట మొక్కల దగ్గర అక్కడ కుండీల్లో వేయలేదు. ఇది మాత్రం ఇలా ఈ ఉల్లిపాయలు కూడా ఉంచం అనమాట కోతులు. అందుకని నేను లోపల గ్రిల్ ఉంది మాకు వరండాలో పెట్టుకుంటున్నాను ఇట్లాగూ. చక్కగా పెరిగినాయి. ఇదే బయట చూసుంటే పాటికి ఎత్తుకుని వెళ్ళిపోయేవి కోతులు. నానా హంగామా చేస్తాయి అవి, తినవు కానీ వాసనకు వచ్చి నానా హంగామా. టమాటాలు అయితే లాక్కుని వెళ్ళిపోతాయి, ఇళ్లలోకి వచ్చి కూడా ఫ్రిడ్జ్లు తీసి మరీ తీసుకెళ్ళిపోతాయి, అంత ఇదిగా ఉంటుందన్నమాట మాకు. సరే, అలాగే మరి ఇదైతే చెప్పేసా కదా మీకు, కొత్తిమీర అని చెప్పేశాను. సో ఇలా కూడా మనం పెంచుకోవచ్చు, కొన్ని రోజులకి వస్తాయి. తర్వాత ఈ కాడలు కూడా పనికొస్తాయి కదా మనకి. చూద్దాం ఎన్నాళ్ళు బాగా ఇలా పెరుగుతాయో. మధ్య మధ్య నేను ఇట్లా పెంచుతూ ఉంటాను, ఉన్నప్పుడు వీలు ఉన్నప్పుడు వేస్తూ ఉంటాను. ధనియాలు అవి వేసినా కానీ ఉపయోగం లేదు అన్నన్ను వేస్ట్ చేస్తున్నాం అని చెప్పి ఈసారి ఇలా చేద్దామని చేస్తున్నాం. మధ్య మధ్య చేస్తూ ఉంటాయి. దీను పుదీనా కూడా ఇగో పుదీనా, ఇది పుదీనా అండి. పుదీనా మొత్తం ఒలిచేసాను నేను. మొత్తం ఒలిచేసి అంటే మందం మందంగా ఉంటాయి కదా కొమ్మలు, అడుగును కూడా కొంచెం వేళ్ళు ఉన్నట్టుగా అనిపిస్తుంది, వేళ్ళు ఉండవు. వాళ్ళు పీక్కొచ్చి కడుక్కొచ్చి మనకి ఇస్తారు కదా కొంచెం, కొని ఇది ఉంటుందన్నమాట, ఇది అంటారు కదా ఆ గుర్తుగా కొంచెం మందంగా ఉండి అట్లా ఉంటాయి. సో వాటిని నేను వీటిని కూడా ఇంకా బయట మొక్కల్లో పడేసేసా ఒలిచినాక, ఏం చేయలే, పాడేద్దాం అనుకుని కాదులే మనం పైకి పెడదామని మొక్కల్లో పెట్టాను. సరే ఈ వానలు పడుతున్నాయి కదా, 2-3 రోజులు అందులోనే ఉండిపోయినాయి. ఉండిపోయి చిగుళ్ళు రావటం మొదలెట్టినాయి. మొత్తం నేను డ్రై అండి, బ్రౌన్ కలర్లో నేను బయట కాకపోతే మనం తుంచుతాం కదా, తుంచిన చోట నుంచి మళ్ళీ మనకు ఆకులు వస్తాయి, అలా వస్తున్నాయి. సో ఆ తర్వాత ఇది కూడా 2 రోజులు అయింది, మళ్ళీ దీనికి కూడా కొంచెం మట్టి పెట్టి ఇలా పెట్టాను. ఇప్పుడు బయట నుంచి తెచ్చాను నేను, ఎలాగో ఇక్కడ ఇవి లోపల పెట్టా కదా, వీటితో పాటు మీకు ఇది కూడా చూపిద్దామని ఇది బయటే ఉంచుతా. అది బాగుందా మరి? మరి మీకు కూడా ఇలా నచ్చినట్టయితే మరి మీరు కూడా ఇలా పెంచుకుంటూ ఉండండి. అలాగే ఇది కూడా ఏంటంటే చుక్కకూర. చుక్కకూర కూడా మనం ఇట్లాగే చేసుకోవచ్చు. ఎందుకంటే కాడలు అవి మందంగా ఉంటాయి కదా, అవి వేళ్ళు లేకపోయినా కూడా బతుకుతాయి ఇట్లాంటివి. ఓకేనా? కొత్తిమీర కంటే వేళ్ళు ఉంటాయి, ఇవి వేళ్ళు లేకుండా కూడా వస్తుంటాయి కదా మనకి పుదీనా, చుక్కకూర అవి. పాలకూర మాత్రం లాభం లేదు, పాలకూర నేను ఎప్పుడు పెట్టలేదు. తోటకూర మందం కాడలు ఉంటే, అంటే అది పెరుగు తోటకూర వచ్చేది చూసారా, కాడ మందంగా ఉంటుంది. మన ములక్కాడలు వేసుకున్నట్టుగా ఆ కాడలతో కూడా మా మంచిగా చేసేవారు కూరలు, అవి కూరలు పులుసులు అట్లాంటివి చేస్తూ ఉండేవారు. బాగా భలే ఉంటుంది. మన అరటి ఊచకు పేచి తీసినట్టు తీసి చేసేవాడు మా అమ్మ వాళ్ళు, మా నాయనమ్మ వాళ్ళు, మా అమ్మమ్మ వాళ్ళు. సో అట్లా పెరుగు తోటకూర ఇక్కడ దొరకదు, కానీ ఎప్పుడన్నా కనుక లభ్యమైతే మనం దాన్ని కూడా ఒకటి పెట్టామనుకో, ఆ కొమ్మలు పెట్టినా కానీ బతుకుతాయి, మళ్ళీ బోల్డు మొక్కలు చేసుకోవచ్చు మనం. అది కూడా అలా ట్రై చేయండి. తోటకూర, చుక్కకూర కూడా. చుక్కకూర మామూలుగా మనకు విరివిగా దొరుకుతుంది కదా, మనం తెచ్చుకున్నప్పుడు ఆ కాడలు పడేయకుండా మొద్దులుగా ఉంటాయి, వి షేపుల్లో వాటిలో కూడా ఉంటాయి కదండి. వీలు త్రివులు డబులు కూడా ఉంటుంటాయి కదా వీల్ షేపుల్లో, మొద్దుగానే అడుగు మందం ఉంది, అట్లాంటివి బతుకుతాయండి. పెట్టుకోండి. ఇలా మనం ఆకుకూరలు పెంచుకోవచ్చు. ఆ విత్తనాలు రేట్లు ఉంటున్నాయి ఒకటి, ఆ కొద్ది కొంచెం విత్తనాల కోసం మళ్ళీ ట్రాన్స్పోర్ట్ కదా, ఎక్కడ మార్కెట్కి వెళ్ళినప్పుడు దొరికితే వేసుకోవచ్చు. ఆ విత్తనాలు వాటికన్నా కూడా ఇవి బాగా మంచిగా మనకి కొంచెం ఎదిగిపోయిన మొక్కలు కదా, మనం వేస్ట్ చేసుకోకుండా మనం తెచ్చుకున్నవి వీటిని ఇలా మనం పెంచుకోవచ్చు కదా, పడేయకుండా, చెత్తలో పడేయకుండా. చెత్తలో పడేస్తే కూడా అది కూడా ఎరువు అవుతుంది కదా, వేసుకుంటూ ఉంటాం మన మొక్కలకు. కానీ అది మరీ మెత్తబడిపోయి మనకు మొక్కలు పెంచుకోవడానికి కుదరనివి అనుకుని అట్లా చేయొచ్చు కదా. సో అలాగే ఇవాళ మీకు ఇంకొక వింత కూడా చూపిస్తా, మన గార్డెనింగ్లో ఏం జరిగింది ఏంటనేది చూసేయండి. వీడియో చివరిదాకా చూడండి, నచ్చుతుంది. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. కొత్తగా నా ఛానల్ని ఇప్పుడే చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. మరి చూస్తూనే ఉండండి అమ్మా వీడియోస్, కుసుమకుమారి జే @Kusuma997. ఇంకెందుకు మరి నెక్స్ట్ దేంటో చూడండి, ఆ వింత ఏంటో చూసేయండి. చూసి మీ సమాధానం ఏంటో చెప్పండి. వాటికి వీడియో ఎలా ఉందనేది కామెంట్ రూపంలో తెలియజేయండి. సపోర్ట్ ఇస్తూ ఉండండి. మరి ఈ సపోర్ట్తోనే మరి మరిన్ని మంచి మంచి వీడియోలు చేద్దామని తపన ఉంటుంది, లేకపోతే లేదు కదా. ఎంత మంచి వీడియోలు పెట్టినా చూడకపోతే వేస్ట్ అని చెప్పి మరి వదిలేయటం జరుగుతూ ఉంటుంది. మరి మంచి విషయం 10 మందికి చేరవేయాలన్న ఉద్దేశంతో కదా చేసేది నేను, సరేనా? మరి ఇంకెందుకు చూసేయండి. నెక్స్ట్ వింత ఏంటో చూడండి,
జాగ్రత్తగా చూడండి. నేను దీంట్లో ఇప్పుడు నేను చూపించబోయే వీడియోలో వింత ఒకటి ఉందండి. మరి ముందుగా ఆ చెట్టు పేరేంటో చెప్పండి, తర్వాత చూద్దాం ఆ వింత అంటే. ఇదేనండి ఈ చెట్టు ఏంటిది? మాకు తెలీదా అంటారా?
ఇదిగో ఇది చూడండి, నందివర్ధనం చెట్టు. నందివర్ధనం చెట్టులో మధ్యలో ఈ ఆకులు వేరేగా వచ్చినాయి. ఇదంతా నందివర్ధనం చెట్టే.
కాకపోతే అది వరకు పర్పుల్ కలర్ పూలు వచ్చేవి కదా బెల్లాగా, అలాంటిది పాకేది. అది మొత్తం తీసేసాం, కొమ్మలన్నీ తీసేసినప్పుడు తీసేసాము. అయితే ఇక్కడ ఇదిగో అంటు కట్టడం ద్వారా అట్ట అయినట్టుంది. అంటు కట్టడం అంటే ఆ తీగలు చుట్టుకుని ఉంటాయి కదా, ఆ చుట్టుకుని ఉండి ఈ కొమ్మలో కొమ్మగా వచ్చేసింది. మరి ఇప్పుడు ఈ పూలు ఎట్లా వస్తాయో చూడాలి. మరి బెల్ ప్లస్ మన నందివర్ధనం టైప్లో వస్తాయా ఎట్లా వస్తాయా అనేది చూడాలి. చూసారుగా, ఇదిగో ఇదేమో నందివర్ధనం, నందివర్ధనం మధ్యలో అట్లా అంటు కట్టినట్టుగా అట్లా వచ్చింది. ఇప్పుడు పరీక్షగా చూస్తున్న రోజు ఎక్కడో ఉందేమో ఇంకా ఆ మొక్క అనుకున్నాను, కానీ లేదు. అది రెండు కొమ్మలు ఇట్లా వచ్చినాయి. అసలు భలే భలే అంటు కట్టుకుంది. దీనికి మళ్ళీ ఎర్రచీమలు సాలీళ్ళు వస్తూ ఉంటాయి. అదిగో నేను గమనించా ఇప్పుడు ఒక చిన్నగా క్రీపర్ లాగా ఉంది కదా, బహుశా దీనికి అంటుకుని ఉంది, అలా ప్రాపగేషన్ లాగా అయిపోయి దీంట్లో వచ్చినట్టుంది అని ఇప్పుడే అనుకుంటున్నాను. ఇంకెక్కడ కనెక్టివిటీ లేదు అసలు, అది ఏమీ లేకుండా చేసేస్తాం. పర్పుల్ది ఊరికే పెరిగిపోతుంది. అది షెడ్లకి వాటికి అయితే చల్లగా ఉంటుందని ఉంచుకోవచ్చు. ఈ చెట్లోనే చెట్టు అనేప్పటికీ ఆ పూలేమో ఇంకా రోజు బోల్డన్ని వస్తుంటాయి, కింద మీద పడుతుంటాయి, పురుగులు కూడా వస్తున్నాయని అంటే మా పిల్లలు సరే అని తీసేసాం. తీసేసి కూడా అయింది ఒక 7-8 నెలలు అయిందేమో, నేను గమనించలేదు. ఇవాళ చూస్తే ఆ రోజు ఇందులో ఇంకా ఉందేమో ఆ మొక్క ఎక్కడన్నా అనుకున్నాను, కానీ అలా చూసారా గమ్మత్తు, మనం అంటు కట్టకుండానే అదే అంటు కట్టింది.
బడ్డీ టిప్స్ విన్నారు కదా, మీరు కూడా అలా పెంచుకుని చూడండి, వేస్ట్ చేయకుండా.
ఈ సోలార్ ల్యాంప్ పెట్టే పైన ఛార్జింగ్.
చూశారు కదండి, మరి మీకు ఎప్పుడైనా ఇలా వచ్చినాయా మీ మొక్కల్లో? మరి కామెంట్ రూపంలో పెట్టండి మీరు ఏమనుకుంటున్నారు ఏమిటో.
చూస్తూనే ఉండండి.
మా videos Kusuma Kumari Z Kusuma 997. Keep watching my channel. We will meet again in the
Next video.